అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రోషనారి ఎనిమిదవ భాగం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. మరి కథలోకి వెళ్దామా? సరిగ్గా ఇదే సమయానికి లండన్ నగరంలోని ధర్మదాస్కి ఒక లెటర్ అందింది. అది రాయబడింది ప్రమీల చేత అని గ్రహించగానే చించేయాలనుకుంటూ ఆగిపోయాడు. లాభాన్ని కానీ నష్టాన్ని కానీ కాగితంపై లెక్క వేసి తేల్చుకునే ఒక బిజినెస్ మ్యాగ్నెట్ ఇక్కడ అలాంటి దక్షతనే ప్రదర్శించాడు. అంకుల్, కవరుపై ఉన్న వివరాన్ని బట్టి నేను ఎక్కడి నుంచి ఉత్తరం రాసింది మీరు ఈ పాటికి ఊహించుంటారు. కాబట్టి ఉత్తరాన్ని చించేయకండి. ప్రస్తుత స్థితిలో మీరు అలా ఆలోచించడం తప్పు కాదుగా. అయినా స్పష్టంగా చెప్తున్నాను, నేను ఇప్పటికీ ఉన్నది ఫ్రాన్స్లోని ప్యారిస్లో. ఇదేగా మీకు ఇప్పుడు కావలసిన ముఖ్యమైన సమాచారం. ఉత్తరంలోంచి తల పైకెత్తాడు. నిజాయితీగా ఆమె రాసిన వాక్యాలతో సగం చల్లబడిపోయాడు. అంకుల్, ఎన్నో విషయాల్ని తండ్రి లాంటి మీకు చెప్పాలనున్నా పూర్తిగా ప్రస్తుతానికి వివరించలేని ఆడపిల్లని నేను. అయినా కొంతైనా చెప్పాలనుంది. నేను సభ్య సమాజం నిరసించే ఆడదాన్ని కావచ్చు. భారతదేశ సంస్కృతిని అంతర్జాతీయ స్థాయిలో చిన్నాభిన్నం చేసిన అమ్మాయినని అందరూ అసహించుకునే కళంకితురాలనే కావచ్చు. కానీ నాకు మనస్సుంది అందరిలాగా. కాకపోతే ఎవరికీ లేనంత అనారోగ్యకరంగా ఉంది. కాబట్టే నా వయసు అమ్మాయిలకి నేను భిన్నంగా ఆలోచిస్తూ ఉంటాను. అయినా ఎప్పుడూ ఒక నిశ్శబ్దపు చీకటి రాత్రి ప్రపంచమంతా నిశ్చింతగా నిద్రపోతున్న వేళ ఆకాశమంత ఏకాంతం నన్ను చుట్టుముట్టగానే భయంతో కుమిలిపోతూ ఉంటాను. కళ్ళ నుంచి రాలే కన్నీటి బొట్లకు జవాబు చెప్పలేక ఎందుకు ఇలా జరిగింది అని కలవరపడుతూ ఉంటాను. నేను మనిషిగా ఆలోచించేది ఆ క్షణాల్లోనే అంకుల్. అందుకే ఈ ఉత్తరాన్ని అలాంటి స్థితిలోనే రాస్తున్నాను. కోరి ఏ ఆడది పడటం కాదు, ఒక పతితగా పది మంది చేత నిరసించబడాలని ఏ అమ్మాయి కోరుకోదు. అయినా నేను కోరే ఈ స్థితికి చేరుకున్నాను. ఎందుకంటే నేను పుట్టింది నీతికి కట్టుబడిన తల్లి కాదు కాబట్టి. అందరిలాగా అమ్మ ఒడిలో అమ్మ లాలిత్యంతోనే పెరిగి ఉంటే నైతిక విలువల గురించి నేను ఆలోచించేదాన్నేమో మరి. కానీ నేనెంత దురదృష్టవంతురాల్ని. నాన్న యుద్ధంలో కడతేరిపోతే కన్నతల్లి నన్ను పొత్తిళ్ల నుంచి నిర్దయగా ప్రపంచంలోకి విసిరేసింది. సన్ నన్నలా అజ్ఞాతంలోకి నెట్టి తన అందానికి ప్రపంచం ముందు ధర కట్టి అంచెలంచెలుగా ఎదిగింది. ఆస్తి పరపతి ఒకటేమిటి అన్నీ సాధించింది. ఎక్కడో ఒక బాబాయ్ దగ్గర అనాథగా పెరిగిన నేను బాబాయ్ చనిపోతూ చెప్పిన వివరాలతో అమ్మెవరో తెలుసుకున్నాను.
అమ్మ ఒడిలో తలపెట్టుకుని నేనెంత కోల్పోయింది చెప్పుకుని ఏడవాలని పరుగు పరుగున వెళ్ళాను. కాదందది. అసలు తనకు పెళ్ళే కానప్పుడు పిల్లలేమిటి అని అంది. అరిచి మొత్తుకోపోయాను. మీరు ఊహించలేరు ధర్మదాస్ గారు. అమ్మ, డబ్బు, పరపతి నా నోరు మూయించాలని ప్రయత్నించాయి. అంతకన్నా నికృష్టంగా అమ్మను శాసించగల ఒక బలమైన వ్యవస్థ నాపై దాడి చేసి నన్ను మరోమారు దారుణంగా కాటేసింది. నా చిరునామా లేకుండా చేయాలని ప్రయత్నించింది. అది కన్నబిడ్డల కోసం తన సర్వస్వాన్ని కాలదన్నుకోవలసిన భారతదేశంలోనోకి అమ్మ కథ. ఒక రొనాల్డ్తో పతనమైన నేను మరోసారి రాక్షసుల కిరాతకానికి బలయ్యాను. ఎలా ఏమిటి అన్న వివరాలు మీకు ఇప్పుడు చెప్పలేను. ఆమె ఎవరు అన్న నిజాన్ని మీకు తెలియచేయలేను. అదిగో అలా ముగిసింది నా అందమైన స్వప్నం. నా యవ్వన ప్రభాత విపంచిక అలా మూగపోయింది. నాన్నే ఉంటే నా బ్రతుకు ఎలా ఉండేదో. ఒక యుద్ధం నాన్నను దూరం చేసింది. మరొక జీవన సమరం నా తల్లిని ఓ శత్రువుగా మిగిల్చింది. అంతే. చావాలనుకున్న నేను రెప్పరెప్పని కన్నీటితో తడుపుకున్నాను. కాలు జారిన క్యాంపు బావిలో ఊపిరి అందక విలవిలలాడుతూ పేరుకున్న బాష్ప జలాల కోనేటి నుంచి ఒక కలువగా మొలకెత్తాను. మాతృధాత్రి మట్టి పొరల్లో ముగిసిపోవాల్సిన బ్రతుకును చీకటి కుంపటిలో అస్పష్టపు భవిష్యత్తు కోసం ఉపయోగించుకుంటూ ఎదగాలనుకున్నాను. డబ్బు, పరపతి ఇవేగా ఆ తల్లిని నాకు శత్రువుగా మార్చింది. అందుకే వాటిని ఆ తల్లే ఊహించనంతగా సంపాదించాలని, ఇలా సభ్య సమాజం అంగీకరించని ఘో దూరంలో నా పతనాన్నే పెట్టుబడిగా ఉపయోగించుకుంటూ సంపాది సంపాదించాను. ఇలా ఎందుకు ఆలోచించానో, అసలు ఇది సరైన మార్గమో కాదో తెలుసుకునే వయసు లేని లేని నేను ఇప్పుడు ఎలా సంపాదించింది మీరు ఊహించలేరు. ఈ ప్రాసెస్లో నేనెంత గెలిచానో, ఎందరిని వంచానో, ఒక వంచకురాలిగా అందరి దృష్టిలో మిగిలానో ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నా చేయి దాటిపోయింది. నేను సుఖంగా లేనని నాకు తెలుసు. నేను మృత్యు నీడల్లో ఈ క్షణాన బ్రతుకుతున్నానని తెలుసు. అయినా ఇప్పుడే చావను. నేను గాయపడ్డ నేలపై మళ్ళీ అడుగు పెడతాను. నా తల్లి మీద చివరి యుద్ధ భేరిని మ్రోగిస్తాను. అందులో నా తల్లికి సహకరించిన ప్రముఖుల్ని చావు దెబ్బతీస్తాను. అంకుల్ అస్పష్టంగానైనా నా కథ చెప్పింది. మీ సానుభూతి ఆశించి కాదు, ప్రియదాస్ గురించి ఆలోచించి. అవునంకుల్, మీ బిడ్డపై మీరు చూపించే ప్రేమలో ఒక్క శాతం నా తల్లి నుంచి నాకు దక్కిన ప్రమీల కథ మరోలా ఉండేది. కానీ ఏది కాబట్టే ప్రియదాసు ప్రేమని తిరస్క తిరస్కరించాను. నేను దుర్మార్గానికి బలైన ఆడపిల్లలైనా నా అందాన్ని క్షణికంగా అభిలషించే వ్యక్తులను ఉపయోగించుకున్నాను. ఆ జాతిని తూర్పారబడుతున్నాను తప్ప నిజాయితీగా నన్ను కోరుకున్న ప్రియదాసుల్ని నా మూలంగా హింసించలేదు. సో ఈ లేఖతో కొన్ని ఫోటోలు పంపుతున్నాను. అవి బ్రిటన్ పార్లమెంట్ సభ్యుడు హెన్రీతో నేను బెడ్పై ఉండగా తీసినవి. చాలా పలుకుబడి గల వ్యక్తి మీకు సహకరించాలి అంటే వీటిని వాడుకోండి. నెగిటివ్తో సహా పంపుతున్నాను కాబట్టి అవి నేషనల్ టైమ్స్లో రావు, మీరిస్తే తప్ప. ఇప్పటికీ ఉన్మాదిగానే బతుకుతున్న నేను బహుశా నా జీవిత కాలంలో మిమ్మల్ని కలుసుకునే అవకాశం పొందగలనో లేదో తెలియకుండా ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉన్నాను. ప్రశాంతంగా సాగిపోతున్న మీ జీవన స్రవంతిలో ఇలాంటి సుడుల్ని లేపిన నా తప్పుని మన్నిస్తారని భావిస్తూ మీరు అసహించుకునే ప్రమీల. స్థాణువులా ఉండిపోయాడు ధర్మదాసు. స్పష్టంగా చెప్పని కథ అయినా మనసు ద్రవించిపోయింది. నిజానికి అది కథ కాదు, బ్రతుకు దెయ్యపు మర్రి చెట్టుపై గూడు కోసం తప్పిస్తూ ఓ చిన్న గువ్వ చేసిన ఆర్తనాదం. బంధాలకి అనుబంధాలకి అద్భుతమైన భాష్యాలు చెప్పే హైందవ ధర్మసూత్రాలకు ఇతిహాసాలకు అందని హృద్యమైన ఒక వ్యధ ఆమె కథ. ఆ సాయంకాలం హెన్రీని కలుసుకున్నాడు ధర్మదాసు. ప్రమీల చేసిన సహాయం అటు హెన్రీని కాపాడటంతో చాలా గోప్యంగా ధర్మదాసును అభినందించిన ఆ పార్లమెంట్ మెంబర్ తన పదవి ఇలా బజారుకెక్కనందుకు సంబరపడిపోతూ ప్రియదాసుని కస్టడీ నుంచి విడుదల చేయించాడు. దేశాన్ని అట్టుడికిస్తున్న నేషనల్ టైమ్స్ సీరియల్ కథలో ఇక హెన్రీ పాత్ర లేదు. ఇంటికొచ్చిన ప్రియదాసుకి ప్రమీల ఉత్తరాన్ని అందించిన ధర్మరాజు ధర్మదాసు ఆ క్షణాన తండ్రిగానే కాక మనిషిగా సైతం ఆలోచించాడు. ప్రియ, ఇన్నాళ్ళు నువ్వు ఒక ఇగ్నోరెంట్ అని కాబట్టే ప్రమీల కోసం వెంపర్లాడుతున్నావని బాధపడినా ఇప్పుడు నా అంతట నేనుగా నిన్ను ప్రోత్సహిస్తున్నాను. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, చట్టపరంగా కానీ మరో వ్యక్తి పరంగా కానీ ప్రమీలకి ఏ ఆపద జరగకూడదు. ఆ ప్రాసెస్లో మీరిద్దరూ దగ్గరైనా కలిసి బ్రతుకుదామనుకున్నా నాకేం అభ్యంతరం ఉండదు. ఇక్కడే కాదు, ఏ దేశంలో అయినా ఆమె ఒంటరిగా కానీ మీరిద్దరూ కానీ సుఖంగా ఉండటానికి నేను సుముఖంగా ఉన్నాను. ఒక అసాధారణమైన నిర్ణయాన్ని ధర్మదాసు ఇక్కడ వ్యక్తం చేసిన సమయానికి ఆ రోజు హెరాల్డ్ ఈవినింగ్ ఎడిషన్లో ప్రపంచ దేశాలు ఉత్సుకతగా ఎదురుచూసిన ఒక వార్త ప్రచురించబడింది. పరారీలో ఉన్న ప్రమీల ప్రస్తుతం ఉన్నది ప్యారిస్లో. తమ్ముడు ఎడ్వర్డ్ అందించిన న్యూస్ని క్యాష్ చేసుకున్న రొనాల్డ్ ఎంత ఆందోళనని సృష్టించాడు అంటే, ప్రమీల కోసం గాలిస్తున్న మూడు దేశాల గూఢచారి విభాగాలు వెంటనే రంగంలో దిగాయి. లిబియా ఎల్ త్రీ గ్యాంగ్ ఫ్రాన్స్లోని తన సహచరుల్ని హెచ్చరించింది. బ్రిటన్ ఎం ఫిఫ్టీన్ ఫ్రాన్స్లోని తమ దౌత్య కార్యాలయం ద్వారా ప్రమీల అరెస్టుకు ఫ్రెంచి ప్రభుత్వంతో మంతనాలు ప్రారంభించింది. ప్రమీల పేల్చబోయే శతఘ్నికి సమయం ఆసన్నమైందని తెలిసిన అమెరికా గూఢచారి విభాగం ఆమె కథను ముగించే ఒక పథకానికి అంకురాన్ని చేసింది.
ఇక మళ్ళీ ఎందుకొచ్చినట్టు? విసుగ్గా అడిగాడు శౌరి గదిలోకి అడుగుపెట్టిన శ్రద్ధను చూస్తూ. చాలా శ్రమించి అతడి ఇంటి అడ్రస్ పట్టుకోగలిగిన శ్రద్ధ గదినంతా కలియజూసింది. నేలపై అస్తవ్యస్తంగా పడి ఉన్న చెత్త, ఖాళీ బ్రాందీ బాటిల్స్, దండెంపై వేసిన బట్టలు, ఆ మధ్యలో కూర్చుని మందు సేవిస్తున్న శౌరి. ముచ్చటగా ఉంది. మృదువుగా నవ్వుతూ అంది. దేనికి? ఆమె ఉనికిని సహించలేనట్టుగా అడిగాడు. ఒకనాడు అస్తవ్యస్తంగా ఉన్న దేశ పరిస్థితికి కలత చెంది ఓ ప్రభుత్వాన్నే గద్దె దింపిన మేధావి సరిగ్గా అలాంటి స్థితిని ప్రతిబింబిస్తున్న ఇంటి వాతావరణంలో కూర్చుని అదే జీవితమని ఆనందంగా బ్రతుకుతున్నందుకు. మీ శ్రద్ధ, మీరెళ్ళొచ్చు. చేతిలోని కొన్ని దినపత్రికలను అతడి ముందు పడేసింది. ఆసక్తి లేదు, అయినా చూశాడు. లిబియా ప్రభుత్వ అధినేత ప్రమీలను కడతేర్చమని ఇచ్చిన ఆదేశం. బ్రిటన్ గూఢచారి విభాగం ప్రమీల కోసం గాలింపు. ప్రమీల ఫ్రాన్స్లో ఉందా? మరో పత్రిక హెడ్లైన్స్. ఇవన్నీ నాకెందుకు చూపిస్తున్నట్టు నువ్వు? ప్రపంచంలో ప్రముఖ పత్రికలన్నీ పదిహేను శాతం ప్రాముఖ్యతనిస్తున్న ప్రమీల గురించి మీకు తెలియాలని. అవసరం లేదు. అదే ఎందుకు? అలాంటి వంచకి చివరి స్థితి అలాగే ఉంటుంది, ఉండాలి కాబట్టి. నవ్వింది. ఆ నవ్వు భరించలేనట్టుగా ఉద్రేకంగా చూశాడు. ప్రేమ మనసును విశాలం చేస్తుందంటారు, కానీ మిమ్మల్ని కుంచింపజేసింది. ఈ స్టేట్మెంట్స్ నేను వినదలుచుకోలేదు కాబట్టి గెట్ లాస్ట్ మిస్ శ్రద్ధ అని మీరు అనొచ్చు. అనగల అధికారం మీకుంది. కారణం నేనొచ్చింది మీ ఇంటికి కాబట్టి. నిజంగా అనాలనుకున్న శౌరి ఆగిపోయింది ఇక్కడే. మిడిల్ క్లాస్ లొకాలిటీ లాంటి ఆ కాలనీలో బయట పిల్లల రొద, సమీపంలోని డ్రైనేజీ నుంచి వస్తున్న దోమల హోరు. చెప్పండి, బయట చీకటిగా చూస్తూ అంది. ఎంత డబ్బు కావాలి? దేనికి? ప్రమీల కథ పూర్తిగా తెలియచెప్పటానికి. నాకు తెలియదు. ప్రేమించానన్నారుగా. అయితే శ్రద్ధగా శ్రద్ధని పూర్తిగా నిరసించలేని నిస్సహాయత. ప్రేమించినంత మాత్రాన మొత్తం వివరాలు తెలియచేయాలన్న రూలేమి లేదే. నవ్వేసింది అల్లరిగా. అంటే తెలుగు సినిమాల్లో హీరో హీరోయిన్లాగా బస్ స్టాప్లో అన్నమాట. మీకు తెలిసే చెప్పటం లేదో లేక తెలియకే అలా అంటున్నారో నాకు తెలియదు, కానీ అసలు నిజంగా ఆమె వివరాలే మీకు పూర్తిగా తెలియనివని తెలియని నాడు మీది చాలా సూపర్ అఫీషియల్ ప్రేమని నేను నేనంటే మీకేమన్నా అభ్యంతరమా మిస్టర్ శౌరి? నిన్ను గెటౌట్ అనే అవకాశం ఉన్నా నిభాయించుకుంటూ నిజమే చెప్తున్నాను మిస్ శ్రద్ధ. కొన్నాళ్ళు కలిసి తిరిగాను తప్ప ఆమె వివరాలు నాకు అంతగా తెలియవు. అడిగినా ఆమె చెప్పలేదు కూడా. చాలా చిత్రమైన విషయం వింటున్నట్టుగా ఉంది నాకు. దేన్ని శోధించి తప్ప సాధించని ఒక ప్రముఖ జర్నలిస్టు ప్రేమ విషయంలో లోతుగా ఎందుకు వెళ్ళనట్టు? వివరాలు వెళ్ళి తెలిస్తేనే మొదలుపెట్టేది ప్రేమ అనిపించుకోదు కాబట్టి. పోనీ ఇప్పుడు తెలుసుకోవచ్చుగా. నాకు అవసరం లేదు. నాకుంది. పరిశోధన ప్రారంభించండి. అందుకే మీ దగ్గరికి వచ్చింది.
నాకు తెలియదని చెప్పాక. మిస్టర్ శౌరి, మీరు సంస్కారవంతులు, పరిహాసంగా నవ్వాడు. ఎందుకు అలా అనిపించింది? నన్ను బయటికి నెట్టే అవకాశం ఉన్నా ఇంకా నన్ను ఇలా మాట్లాడిస్తున్నారు కాబట్టే. శుతిమెత్తగా మరో అస్త్రాన్ని ప్రయోగించింది. నిజంగా నాకు ఆమె వివరాలు తెలియదు శ్రద్ధ. అంగీకరిస్తున్నాను. అయితే ఒక్క విషయం చెప్పండి. సీజర్ని ట్రాప్ చేసిన క్లియోపాత్రకు కారణం ఉంది, సిఆర్పి. సీజర్ని కడతీర్చిన బ్రూటస్కి ఒక కారణం ఉంది. మొఘల్ సామ్రాజ్యాన్ని శాసించే తిరుగులేని వ్యక్తిగా బ్రతికిన రోషనారికి ఔరంగజేబు విషం ఇవ్వటానికి ఒక కారణం ఉంది. ఇచ్చింది విషమని తెలిసినా అది తెలిసి రోషనారి తాగడానికి కూడా ఒక కారణం ఉంది, కాదంటారా? అయితే ఏ కారణం లేకుండా ఈ ప్రపంచంలో ఏదీ జరగదు అని చరిత్ర చెప్తోంది కాబట్టి తప్పకుండా మీరు మోసగించడానికి ప్రమీలకే మరో కారణం ఉందని చెప్పటం నా అభిమతం కాబట్టి. మీ శ్రద్ధ శౌరి మొహం జేవురించింది. మీరు నేను ప్రమీల లాంటి అమ్మాయినే శౌరి గారు. అంత అందగత్తెనో కాదో నాకు తెలియదు కానీ ఇంచుమించు అదే వయసు గల అమ్మాయిని నేను. శ్రద్ధ గొంతులో చిత్రమైన నిర్లిప్తత. మీరు నా ఊహ తప్పనొచ్చు, నేను ఆమెలాగే ఆలోచించే అమ్మాయినని ద్వేషించవచ్చు. కానీ ఇక్కడ చెప్పాలనుకున్నది ఒక్కటే, మొగ్గలా ముడుచుకుని ఉండే నీ ముగ్ధ కానీ కావాలని చెడిపోలేదు ఏ ముగ్ధ కూడా, వంచించలేదు. ప్రపంచం గురించి అవగాహన లేని ఓ పసికందులాగే ప్రేమగా విషమిచ్చినా తిని ప్రాణాలు పోగొట్టుకుంటుంది. కానీ ప్రేమను విషంగా ప్రేమించిన వ్యక్తికి అందివ్వలేదు. అలాంటిది ప్లీజ్ స్టాప్ it అరిచాడు గది ప్రతిధ్వనించేలాగా. ఒక ఒళ్ళు బలిసిన ఆడపిల్ల గురించి ఎంత అందమైన విశ్లేషణ. మీ అభిప్రాయాన్ని ఖండించలేను మిస్టర్ శౌరి. అంత శక్తిగల దాన్ని కాదు నేను. ప్రేమ గురించి లోతుగా చర్చించగల తెలివి లేకపోయినా ఆడపిల్లల మనస్తత్వం గురించి అంతో ఎంతో తెలిసిందాన్ని నేను. మీలాంటి అర్హతలున్న వ్యక్తికి ఏ అమ్మాయి వదులుకోదు. వదులుకుంది అంటే చాలా అసాధారణమైన కారణం ఉండాలి. అదే నిజం కాని నాడు ఈ ప్రపంచంలో పవిత్రత అన్న పదానికి అర్థం లేదు. నాన్ సెన్స్ వ్యంగ్యంగా అన్నాడు. నన్ను కావాలనుకుని తర్వాత నన్ను కాదని మరే మగాడితోనో ఆడుకునే ఆడదానికి ఒక పవిత్రత, ఆ పవిత్రతకు ఒక అర్థం. ప్రమీలను అతను ఎంతగా ద్వేషిస్తున్నాడో అర్థమైనా వెనకడుగు వేయలేకపోయిందామె. ప్రేమించిన ప్రియుడికి ప్రాణహాని జరగబోతోందని తెలిసిన ఒక నిర్భాగ్యురాలు అన్ని మార్గాలు మూసుకుపోయాక అతన్ని రక్షించుకోవటానికి తన శీలాన్ని అర్పించిన కథలున్నాయి. కన్నబిడ్డల ఆకలి తీర్చడానికి మరో దారి లేని తల్లి పవిత్రమైన స్త్రీత్వాన్ని కాదని శరీరాన్ని అమ్ముకున్న జాలి గాథలు ఉన్నాయి. అంటే నన్ను వదులుకోవడానికి అంత బలమైన కారణం ఉండి ఉంటుందంటావు? రోషంగా ఉక్రోషంగా నవ్వాడు. అది నేను నమ్మాలి అంటావు?
చురుక్కుమందేమో. నమ్మి తీరాలి అని నేను అంటం లేదు మిస్టర్ శౌరి. ఆడదంటే కోరి పాపపు దీపాన్ని చేరి రాలే శలభం కాదంటున్నాను. ఏమన్నా కానీ ఓ అపశృతి లేందే ఏ అమ్మాయి పతనం కాదు అంటున్నాను. విసుగ్గా చూశాడు. ఇంతకీ ప్రమీల మీద మీకు శ్రద్ధ ఏమిటి? నవ్వింది మృదువుగా. ఎందుకా నవ్వు? ఇంకా మీరు అమ్మాయిల్ని గౌరవించగలరన్న నిజానికి సాక్ష్యంగా నన్ను మళ్ళీ మీరు అన్నందుకు. ఓడిపోతున్నాడు ఎందుకో. చాలా తెలివిగా తనలోని సంస్కారాన్ని నిద్రలేపుతోందామె. చెప్పండి శ్రద్ధ, ప్రమీలనే అమ్మాయిపై మీకున్న ఆసక్తి మీ పత్రిక ద్వారా మిస్ ఇండియా అయినందుక? కాదు. మరి ఎక్కడో ఏ అపశృతో దిగజార్చిన ఆమెపై జాలి. అందులో మీరన్నట్టు మా పత్రికపరమైన అభిమానం ఉండొచ్చు. కానీ అంతకుమించి ప్రపంచం అపహాస్యం చేస్తున్న ఒక అమ్మాయి కథను శోధించి ఏ స్థితిలో అలా పతనమైంది నలుగురికి చెప్పాలన్న తపన. అది పూర్తయ్యాక బ్రహ్మాస్త్రాల వేటలో ప్రాణాలు కోల్పోవటానికి సిద్ధంగా ఉన్న ఆమెకు వీలైతే మన ప్రభుత్వ పరంగా కానీ చట్టపరంగా కానీ రక్షణ ఇవ్వాలన్న ఆకాంక్ష. గుడ్, ప్రయత్నించండి. ఉక్రోషంగా వెనక్కి తిరిగింది. మార్పు లేని, అసలు మారడానికి ఇష్టం లేని నీ మనోనిబ్బరానికి నా జోహార్లు మిస్టర్ శౌరి. కానీ చివరిగా నాదొక్క మనవి. అవసరమైనప్పుడు అభిప్రాయం మార్చుకొని మనిషి జీవితం కల్మషం పేరుకుపోయిన కొలను లాంటిది. ఇప్పుడు కాకపోయినా ఆమె కథ తెలిసాకైనా పారే నీటిలాగా నిర్మలంగా ఆలోచించడానికి ప్రయత్నించండి. సెలవు. ఆమె వెళ్ళిపోయేదే. ఆగండి. నిలబడిపోయింది శ్రద్ధ అర్థం కానట్టుగా. ప్రమీల విషయంలో పరిశోధనకు నేను అంగీకరిస్తున్నాను. నమ్మలేనట్టు చూసింది. వాట్? ఆ గదిలో క్షణం నిశ్శబ్దం. ఏ వ్యక్తి మూలంగా తన ప్రయత్నం కొనసాగించగలను అనుకుందో, ఏ వ్యక్తి తిరస్కారంతో ఆ ప్రయత్నం విఫలమైపోయిందో, క్షణం క్రితం దాకా బాధపడిందో, ఇప్పుడు ఆ వ్యక్తి హఠాత్తుగా వచ్చిన మార్పులా ముందుకొస్తున్నాడు. ఈ క్షణం నుంచే నాలోని నిస్త్రాణను వదిలించుకుంటున్నాను శ్రద్ధ. కసిగా బాటిల్ విసిరేశాడు. మీరెందుకొచ్చినా, ఎందుకు నన్ను ప్రోత్సహించినా ఈ రోజు నుంచే ప్రపంచం అబ్బురపడుతున్న ప్రమీల కథను తెలియకుండా నిగూఢంగా మిగిలిన పుటల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ మీరన్నట్టు అపశృతులు ఆమెను దిగజార్చి ఉంటే ప్రపంచంలో ఏ శక్తి ప్రమీలకు హాని చేయకుండా నేను కాపాడుతాను. శ్రద్ధ కళ్ళల్లో అసంకల్పితంగా పేర్కొన్న రెండు అశ్రు బిందువులు ఒక మెరుపు రంగంలోకి దిగుతోంది. తన దగ్గరున్న డబ్బుతో, అతడి మేధాశక్తితో ఒక అరుదైన యజ్ఞానికి సిద్ధపడుతోంది. ముందు మనకి తెలియాల్సినవి రెండు విషయాలు శ్రద్ధ. ఆమె బాల్యం, రెండోది ప్రస్తుతం ప్రమీల ఎక్కడుందన్న విషయం. అంటే వెంటనే పరిశోధించాల్సింది ప్రమీలకు చాలా చేరువైన అమ్మాయి ఎవరన్నా ఉంటే ఆమె వివరాలు. ఇక ఎందుకు అదోలా ఉన్నావు? మిట్ట మధ్యాహ్నపు ఎండలో ప్యారిస్ నగరపు Passy metro station wine museum నుంచి బయటకు వస్తూ అడిగాడు రోమ్నిక్.
పమ్మి, నువ్విప్పుడు నా భార్యవి. అంటే ఈ రోజు నుంచి నువ్వు ఈ దేశపు సిటిజన్ అన్నమాట. సో దేనికి నువ్వింకా బెంగపడాల్సిన అగత్యం లేదు. ఉదయం పది గంటలకల్లా పెళ్లి తంతు పూర్తయిపోయింది. ఇంత స్వల్ప వ్యవధిలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన రోమ్నిక్ పలుకుబడిని ఆమె అభినందించకుండా ఉండలేకపోయింది. అయినా మనసులో ఏదో అశాంతి. చాలా సశాస్త్రీయంగా జరగాల్సిన పెళ్లి తన దేశంలోనే అయితే చాలా ఆనందంగా ఒక మధుర స్మృతిగా పూర్తి కావాల్సిన అతి ముఖ్యమైన ఘట్టం బాధాకరంగా ముగిసిపోయింది. కేవలం యూరోప్లోనే మిగిలిన జీవితాన్ని గడపాలనుకుందో లేక బ్రతుకు మీద తీపితో ఒక అండ ఆమె కోరుకుందో ఆమెకు తెలియదు. ఎందుకిలా తను బందీ అయిపోవాలనుకుంది? త్రికరణ శుద్ధిగా ప్రేమించిన వ్యక్తుల్ని కాదని ఇంత యాంత్రికంగా ప్రపోజల్ని ఎలా అంగీకరించగలిగింది? ఇదమిద్దంగా తెలియని ఆందోళన, ఆరాటం. అన్యమనస్కంగా ఒక రెస్టారెంట్లో రోమ్నిక్తో అడుగుపెట్టింది. మనసేదో కీడు శంకిస్తుంటే ఆమె పరిసరాల్ని గమనిస్తోంది. దీన్ని ఫోయి గ్రాస్ అంటారు. టేబుల్పై ఉన్న డిష్ చూపిస్తూ అన్నాడు రోమ్నిక్. ఫ్రెంచి దేశీయులు భోజన ప్రియులు కూడా అంటానికి ఉదాహరణ ఈ పోయి గ్రాస్. తదితర వంటకాల మాట ఎలా ఉన్నా మా దేశీయులు అన్నిటిలోనూ అతిగా ఇష్టపడేది బాతు లివర్తో తయారు చేయబడిన ఈ పోయి గ్రాస్. ఆమె తల పండిస్తోంది తప్ప ఏకాగ్రత చూపలేకపోయింది. ముందు ఐదారు వారాల పాటు బాతు చేత ఎక్కువ మోతాదులో మొక్కజొన్న గింజలను తినిపించి బాతు లివర్ బాగా ఉబ్బేటట్టుగా చేస్తారు. నిజానికి ఇక్కడ బాతులు సరిపోయినంతగా దొరక్కపోవడంతో హంగేరీ వంటి దేశాలు కూడా ఈ ఫోయి గ్రాస్కు ఇక్కడికి ఎగుమతి చేస్తూ ఉంటారు. సో వెళ్ళిపోదాం అంది నెమ్మదిగా. You are not in mood. నిజమే. బోయిస్ డిచుల్లానికి వెళ్దామా? సీన్ నది ఒడ్డున అత్యంత సుందరవంతమైన పార్క్ అది. పెళ్లి కాగానే ఫ్రాన్స్ దేశీయులు సందర్శిస్తూ సందర్శించే చాలా ముఖ్యమైన ప్రదేశం. లేదు, ఇంటికి. ఏమైంది నీకు? బయటకొస్తూ అడిగాడు. లిప్తల ధ్యానంలా లిప్తపాటు కళ్ళు మూసుకుంది. వెంటనే అతని చెంపలపై ముద్దు పెట్టుకుని బడలికగా చుట్టేసి నడుస్తూ అంది, ఇవన్నీ ఎప్పుడైనా చూడొచ్చుగా. అంటే వెంటనే స్పెయిన్ బయలుదేరిపోదామంటావు? ఓ జోక్లా నవ్వేశాడు. ముందుకు రాబోతున్న ఏ ప్రమాదం గురించి ఆమె ముందే ఊహించిందో హను హనీమూన్ నెపంతో మరో దేశం వెళదామంటే అప్పటికే స్పెయిన్కి వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేశాడు రోమ్నిక్. ఇంటికి రాగానే మన తొలి రాత్రి గడవాల్సింది స్పెయిన్లోనే అంటూ లాలనగా అతన్ని పెనవేసుకుంటూ అంది. అంటే రేపటిదాకా ఆగాలన్నమాట. మనం బయలుదేరి ఈ రాత్రికేగా, కానీ అక్కడ దిగేసరికి తెల్లవారిపోతుంది. అలా అయితే రేపు పగలు అస్తమించనివ్వను, రేపు రాత్రి అయినా తెల్లారనివ్వను, సరేనా? ఆమెను బలంగా ముద్దు పెట్టుకున్నాడు. వారం రోజుల టూరు నిర్ణయించుకున్న రోమ్నిక్ వెంటనే తన కంపెనీ హెడ్ క్వార్టర్స్కి బయలుదేరాడు. తన ఆబ్సెన్స్లో జరగవలసిన విధుల గురించి చెప్పడానికి వెళ్ళిన రోమ్నిక్ తన పెళ్లి విషయం గోప్యంగానే ఉంచడానికి కారణం ప్రమీల ఉనికి వెంటనే బహిర్గతం కావటం అతనికి ఇష్టం లేదు. చట్టపరమైన చాలా విషయాల్ని నొక్కిపట్టి పెళ్లి చేసుకున్న రోమ్నిక్ కొన్ని వారాల తర్వాత ప్రమీల విషయం కాస్త సద్దుమణిగాక స్టాఫ్కి చెప్పి భారీ ఎత్తున పార్టీ అరేంజ్ చేద్దామనుకున్నాడు. సాయంకాలం ఐదుగా వస్తోంది. రోమ్నిక్ జాడలేదు. ఓ కోటలా ఉన్న భవంతిలో ఒంటరిగా నిలబడి ప్రమీల ఎదురు చూస్తూ ఉండగానే ఆకాశం మేఘావృతమైంది. మరో గంట కల్లా దట్టంగా చీకటి ఆక్రమించుకుంది. రోమ్నిక్ జాడలేదు. ఈదురుగాలి శరీరాన్ని వణికిస్తూ ఉంటే నిస్త్రాణగా మేడ మీదకి నడిచి అద్దాల కిటికీల్లోంచి బయటికి చూసింది. తారామణి హారాల్లా నగరాన్ని నింపిన విద్యుత్ దీపకాంతులు. క్రమంగా జల్లు మొదలైంది. ఆమె నుదుట స్వేదం అలుముకుంది. మరో అరగంట గడిచింది. ఆ నిశి రాత్రి వేళ ఐఫిల్ టవర్ చీకటి మహార్ణవం మధ్య కాంతి శిఖరంలా కనిపిస్తోంది. సరిగ్గా రాత్రి ఎనిమిదిన్నర గంటలకి కుండపోతగా వర్షం ప్రారంభమైంది. రోమ్నిక్ ఏమయ్యాడు? మనస్ఫూర్తిగా కాక యాంత్రికంగా అతడి జీవిత భాగస్వామిగా మారిన ప్రమీల అతన్ని అనుమానించిన తొలి క్షణమది. హాల్లో ఉన్న డైరెక్టర్ నుంచి అతడి ఆఫీస్ వివరాలు తెలుసుకోవాలని ఆమె అసహనంగా కిందకి దిగింది. అప్పుడు వినిపించింది కాలింగ్ బజర్. ఇంట్లో అడుగు పెట్టగానే రోమ్నిక్ని కస్దీరా కడిగేయాలని నాబ్ని జరిపి ద్వారం తెరిచిందో లేదో వేగంగా లోనికి చొరబడ్డారు నలుగురు సాయుధులైన ఆగంతకులు. Who are you? Keep your mouth shut Miss Pramila. చేతిలో రివాల్వర్ ఉన్న ఓ వ్యక్తి పక్కనున్న అనుచరులకేదో ఆదేశాన్ని అందించగానే డోర్ క్లోజ్ చేసి ఆమెకు అభిముఖంగా నిలబడ్డారు. Now you are caught. ఎవరు మీరు? ఆమె గొంతు తడబడింది. నిప్పులు కక్కడానికి సిద్ధంగా ఉన్న షార్ట్ గన్స్, రివాల్వర్స్ పైకి లేచాయి. ఈ అందరికో శత్రువైన ఆమె ఎదురు నిలబడి ఉన్నది ఏ శత్రు వర్గానికి చెందిన వాళ్ళు అడగలేదు. ఏ దేవుణ్ణి తలుచుకోలేదు. తనకెవరున్నారని మూడు పదాల వాక్యం అది. కానీ గుండెల్ని ఎంత కలవరపెడుతోందని కళ్ళు మూసుకుంది. అంతే. బయట వాతావరణపు హోరును మించిన తోటాల మోతతో ఆ భవంతి ప్రతిధ్వనించిపోయింది. ఇక సరిగ్గా అదే సమయంలో ఇండియాలోని బాంబే నగరం జూహూ బీచ్ దగ్గర ఒక ఖరీదైన భవంతిలో మాట్లాడుతున్నాడు శౌరి. నా పేరు శౌరి, జర్నలిస్ట్ని. ముందే అనుకున్న అపాయింట్మెంట్ ప్రకారం రీటాను కలుసుకున్నాడు. రీటా ఒకనాడు ప్రమీలతో పాటు మిస్ ఇండియా కాంటెస్ట్కి మహారాష్ట్ర నుంచి పాల్గొన్న యువతి. ఒక పెద్ద పారిశ్రామికవేత్త కూతురుగా తల్లిదండ్రుల ప్రోత్సాహం పైన అందాల పోటీలో పాల్గొంది. ఆమె అన్న ఒక మోడలింగ్ ఏజెన్సీలో ఫోటోగ్రాఫర్. అతడి ద్వారానే రీటాకి పరిచయమైంది ప్రమీల. ఇప్పటికీ ప్రమీలకు పరిచయం ఉన్నారని తెలిసిన వ్యక్తుల్ని పది మంది దాకా కలుసుకున్నాడు శౌరి. అందులో యాడ్ ఏజెన్సీ వాళ్ళు ఉన్నారు, మోడల్స్ ఉన్నారు, బ్యూటీ పార్లర్ అమ్మాయిలు, కద్దరు ఇద్దరు ఇండియన్ ఎయిర్లైన్స్కి చెందిన ఎయిర్ హోస్టెస్లో ఉన్నారు. కానీ ఎవరి దగ్గర ఏమంత సంతృప్తికరమైన వివరాలు దొరకలేదు. చివరగా ఓ వ్యక్తి ద్వారా తెలిసింది, రీటా అన్నయ్య సామంత్తో ఆమె చాలా చనువుగా ఉండేది అని, కొన్ని వారాల పాటు బాంబేలో వాళ్ళ ఇంట్లోనే గడిపింది అని.
సామంత్ను కలుసుకోవాలనుకుంటే ప్రమీల గురించి వచ్చానని వచ్చారని తెలిసి వెంటనే అపాయింట్మెంట్ ఇవ్వనన్నాడు. మీ బ్రదర్ సామంత్ నుంచి ఏ సమాచారాన్ని సేకరించే అవకాశం లేకపోయింది. బహుశా అంతర్జాతీయంగా ఒక న్యూస్ను సృష్టించిన ప్రమీల గురించి మాట్లాడటం ఇష్టం లేదనుకుంటాను. ఇక రీటా సైతం మాట్లాడలేదని మాట్లాడటానికి నిరాకరించేదే. కానీ శౌరి గురించి ఆమె విన్నది ఎప్పుడో ఒక ప్రముఖ జర్నలిస్ట్గా జాతీయ స్థాయిలో గల అతడి పేరు ప్రఖ్యాతులు విని ఉండడంతో అంగీకరించింది. ప్రమీల గురించి మా అన్నయ్య మాట్లాడకపోవడానికి కారణం ఇప్పటి ప్రమీల స్థితి తెలిసి కాదు. క్షణమాగింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ప్రమీల ఇచ్చిన షాక్ నుంచి అన్నయ్య ఇంకా తేరుకోలేదు. నివ్వెరపోయినట్టుగా చూశాడు. షాక్ ఏమిటి? నిజానికి ఆమె అన్నయ్యకు పరిచయమైంది మద్రాసులో. ఆ తర్వాత ఆమె అందానికే ముగ్ధుడయ్యాడో లేక ఆమె అన్నయ్య స్నేహాన్ని కావాలనుకుందో ఒకనాడు సామంతతో పాటు మా ఇంట అడుగుపెట్టింది. ఇక్కడే ఉండి రెండు నెలల పాటు ఉంది. చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నారనిపించింది ముందు. తర్వాత తెలిసింది అన్నయ్య ఆమెను చాలా గాఢంగా ప్రేమించాడని. అయితే మిస్ ఇండియా మిస్ ఇండియాగా ఎన్నికైన తర్వాత అన్నయ్యను రిజెక్ట్ చేసింది. తనలాంటి మరో వ్యక్తి కథ వింటున్న శౌరి తల తిప్పి అప్పుడు చూశాడు సోఫాలో పక్కన కూర్చున్న శ్రద్ధని. ఎందుకు రిజెక్ట్ చేసింది? అదే నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం. రీటా ఆలోచనగా అంది. అప్పటి వారి పరిచయం తెలిసిన వాళ్ళెవరూ విడిపోతారని కూడా ఊహించలేదు. అయితే ఆ తర్వాత మిన్ యూనివర్స్ పోటీలకి మిస్ యూనివర్స్ పోటీలకి the lady పత్రికల వాళ్ళు పంపాలని ప్రయత్నిస్తుంటే వాదించాడు. బహుశా ఆమెలో ఏ మార్పును గమనించాడో చాలా అభ్యంతరం పెట్టాడు. అప్పుడు చూశాను ప్రమీలలో ఎక్స్ట్రిమిటీని. నిజానికి వారి సంభాషణ నేను విన్నాను. మగాళ్లను మెట్లగా వాడుకుంటాను తప్ప ఏ మగాడికి బానిస కాలేను అంది. అంతే. ఆ తర్వాత నాకు కనిపించలేదు. అన్నయ్య అప్పటి నుంచి ఇప్పటిదాకా మనిషి కాలేదు. అదే సరిగ్గా అదే మాట శౌరితో సైతం ఒకనాడు ప్రమీల అన్నది కూడా. వెల్, ప్రమీల గురించి మీ అభిప్రాయం చెప్పండి. She is very nice to me. అసాధారణమైన అందంతో పాటు ఆడవాళ్ళను సైతం తొందరగా ఆకట్టుకునే నేర్పుగల అమ్మాయి. అన్నయ్యను రిజెక్ట్ చేసినందుకు బాధ మినహా ఆమె మీద నాకే కోపం లేదు ఇప్పటిదాకా, నిజాయితీగా అంది రీటా. ఆమె వ్యక్తిగతమైన నడవడి శ్రద్ధ అప్పుడు జోక్యం చేసుకుంది. బహుశా ప్రస్తుతం పేపర్లో చదువుతున్న న్యూస్ చూసి మీరు ఈ ప్రశ్న అడుగుతున్నారనుకుంటాను. ఇన్ఫ్యాక్ట్ అందరు అమ్మాయిలకి భిన్నంగా ఆలోచించగలిగే ప్రమీల అలాంటిదంటే ఇప్పటికీ నాకు నమ్మకం కలగటం లేదు. సో నుదుట పెట్టిన స్వేదాన్ని తుడుచుకుంటూ అన్నాడు, మనం చదువుతున్న స్కాండల్స్ అన్నీ గ్యాసిప్స్ అంటారా? భుజాలు ష్రగ్ చేస్తూ చెప్పింది రీటా. కావచ్చేమో కూడా, ఎందుకంటే ఏ మగాడు ఆమె ప్రేమను పొందే అవకాశం లేదు కాబట్టి. బహుశా అదే ఇలాంటి స్కాండల్స్ ప్రచారం కావటానికి కారణం అయ్యే అవకాశం ఇస్తుంది కాబట్టి. తల వాల్చుకుని ఉండిపోయాడు శౌరి. ఆమె గతం గురించి మీతో ఎప్పుడైనా చెప్పిందా? శ్రద్ధ అడిగింది. చెప్పలేదు, కానీ కాస్త అర్థమైంది. ఏమని? ఉత్సుకతగా ముందుకు జరిగింది శ్రద్ధ. Anything abnormal?
It must be definitely abnormal. ఎందుకంటే ప్రతి కదలిక, ప్రతి మాట సాంఘికమైన నిబద్ధతకు దూరంగా ఉండేది కాబట్టి. అంతకుమించి అర్ధరాత్రి నిద్రపోకుండా దేని గురించో ఆలోచించేది. అవమానంతో బాధను షేర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తే శుతిమెత్తగా తన కథ చెప్పకుండా తప్పించుకునేది. అంటే మీకు ఆమె బ్యాక్గ్రౌండ్ తెలియదన్నమాట. తెలియదు, కానీ కొద్దిగా ఊహించాను. ఆమె తల్లిదండ్రుల దగ్గర పెరగలేదు, బహుశా స్పాయిల్డ్ చైల్డ్ అయి ఉంటుంది. తనకు ఎవరు లేరని చెప్పేదా? కోర్స్ ఆ విషయం అర్థమవుతూనే ఉండేది. కొంచెం ఆగి వెంటనే అంది, వన్ మినిట్. చాలాసేపు గుర్తు చేసుకుంది రీటా. ప్రతి క్షణమా అంటే తను మంచి మూడ్లో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మీ రాష్ట్రానికి చెందిన ఒక అమ్మాయి గురించి చాలా ఉత్సాహంగా కథలు కథలుగా చెప్పేది. పేరు గంగా. ఊరు? టక్కన అడిగింది శ్రద్ధ. అది ఈజీగా చెప్పగలను, కారణం మా సిస్టర్ పేరు కూడా కలిసి ఉన్న ఊరు పేరు కాబట్టి. అమల అమలాపురం పక్కనే ఉన్న ఒక పల్లెటూరు. గంగా, అమలాపురం పక్కనే ఒక పల్లెటూరు. Thanks a lot. శ్రద్ధ లేచింది, కానీ అప్పటికే ద్వారం దాటి వెళ్ళిపోయాడు శౌరి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.